ఈరోజు మనం విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలంలో ఉన్నటువంటి శ్రీ తోటలో దుర్గమ్మ ఆలయ ప్రతిష్టాత్మక దగ్గరికి మనం వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాం. ఈరోజు ఇక్కడైతే ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి కూడా భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని అయితే పూజా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. దాన్ని ఈరోజు మీకోసం మనం ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. దానికి సంబంధించినటువంటి కటౌట్స్ కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు దీని ద్వారా మనం ఈ లోనకి వెళ్ళే ప్రయత్నం కూడా పూర్తిగా లోపల ఏంటంటే జరుగుతున్నాయో చూసుకెళ్ళే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
రామలింగాపురం గ్రామ సమీపంలో దేవాడ ముచ్చరం గ్రామాల మధ్యలో మామిడి తోటలో వెలిసిన తోటలో దుర్గమ్మ విగ్రహ ప్రతిష్ట ఈరోజు అత్యంత వైభవంగా ఆలయ వ్యవస్థాపకులు ఏరువాక వెంకటరమణ అధ్యక్షతన భారీగా జరిగాయి. కొత్తవలస పంచాయతీ పరిధిలో గల కుమ్మరపరంజిరి గ్రామానికి చెందినటువంటి కోన అచ్చిబాబు వెంకటేశ్వరి దంపతుల కిరణ్ కుమార్, భాగ్య సుకన్య, దిలీప్ కుమార్ల ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన దుర్గమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం ఓం సదనం ఆధ్యాత్మిక జ్ఞానపీఠ వ్యవస్థాపకులు ఆగమ పండితులు బ్రహ్మశ్రీ అంపోలు ఉమామహేశ్వర శర్మ గారి మంత్రోత్సవాల మధ్య ఆదివారం ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఉత్తరాభద్ర నక్షత్రమైన లగ్నమందు అత్యంత వైభవంగా జరిగాయి. ఉదయం నుండి నిత్య అర్చనలు, శేష హోమాలు, జయాది హోమాలు, పూర్ణాహుతి అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా పేరుగాంచిన తోటలో దుర్గమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు విశేషంగా హాజరై తన భక్తిని చాటుకుంటూ ఉన్నారు. ఆ యొక్క దృశ్యాలు ఇప్పుడు మీరు చూడబోతున్నారు.
లోకపూజితే విశ్వజనని కళ్యాణ హేతవే హేతవే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞికి జై. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞికి జై. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞికి.
సప్తహత్యా పూర్ణాహుతిం జహోతి ఏకం.
ఓం ద్వాదశ గృహేతే రాజ్యేన శ్రుజం పూరయత్వా సప్తహత్యాత్ పూర్ణాహుతం జుహోతి. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తదే సప్తధాత్వాగజంతే సప్తజోనే రావణస్వాఘృతేన స్వాహ. విశ్వేభరధరభరిజగత్వాః సప్తే త్వం వారయారవ్య అస్మాన్ స్వస్తి ధర్ష దుర్గాని విశ్వా భూమశ్చ వృద్ధి బహుళానమృతి
ముందు మగవాళ్ళు వెనక ఆడవాళ్ళు, అంటే భర్త భార్య అలా ముందు ప్రదక్షిణ చేయండి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి
ఓం అగ్నేరజ సమభారాయ నమస్కారం.
బయట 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 బయట.
అయం పూర్ణాహుతః స్వాహ.
నమస్కృత్యాయ దవత్యాయ స్వాహ.
నమః స్వాహ.
నమస్కృత్యాయ నరస్యాయ స్వాహ.
నమః స్వాహ. స్వాహ. ఇదం విష్ణుర్విచక్రమే ప్రేధానదేవతో సమానవస్య భాగోసురే స్వాహ. శ్రీ మహావిష్ణవే పరమాత్మనయదం నమః. అయం పూర్ణాహుతః మమహూర్త శుభముహూర్తో ఆధిపత్యం జపే మన్యుశ్చ మే భామశ్చ మే స్వాహ.
భీమశ్చ భేంబశ్చ మే జయమాచ మే మహిమాచ మే పరిమాచ మే ప్రతిమాచ మే స్వాహ.
పరిమాచ మే ప్రథమాచ మే వరశ్వాచ మే ద్రాఘుజాచ మే స్వాహ.
రుద్రంచ మే రుద్రశ్చ మే సత్యంచ మే శ్రద్ధాచ మే స్వాహ.
జగచ్చ మే ధనంచ మే వశిశ్చ మే ద్విషిశ్చ మే స్వాహ.
క్రీడాచ మే మోదశ్చ మే జాతంచ మే జనిష్యమానంచ మే స్వాహ.
సూక్తంచ మే సువృతంచ మే రక్తంచ మే వేత్యంచ మే స్వాహ.
భూతంచ మే భవశ్చిచ్చ మే సుఖంచ మే స్వాహ.
నమాసేనేభ్యశ్చ మానవ స్వాహ.
స్వగభ్యోదాగ్రభ్యశ్చ వో నమః స్వాహ.
నమస్తభ్యావావత్యభ్యశ్చ మానవ స్వాహ.
నమస్వాభ్యస్వావదిభ్యశ్చ స్వాహ.
నమాశ్వేభ్యాశ్వపదిభ్యశ్చ మానవ స్వాహ.
నమః వ్యాధనేభ్యో వివిద్యంతేభ్యశ్చ వో నమః స్వాహ.
నమః
వృత్తేభ్యో స్వాహ.
సహస్రమయతం పాశామృత్యోమర్త్యాయ హంతవే
తాన్ యజ్ఞస్య మాయయా సర్వాణవయజామహే.
మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ.
ప్రాణాం గ్రంథరద్రోమావిజ
అశ్వశోజే రుద్రాభిభూమ్యాం తేషాగో సహస్రయోజనేవ ధన్వానదన్వసి స్వాహ.
అస్మిన్
అంతరిక్షే భవాదే నీలగ్రీవా శ్రీగంధ
తేషాగో సహస్రయోజనేవ ధన్వాన స్వాహా నీలగ్రీవా
శ్రీకంఠాదవగో రుద్రా అపశ్రుతాః ఏషాగో సహస్రయోజనే వసంతాన స్వాహా.
ఏ వృక్షేషు సస్తుంగశ్వశోజే రుద్రాగభూమ్యాం తేషాగో సహస్రయోజనేవ ధన్వాన స్వాహా.
అస్మిన్మహత్యర్ణవే అంతరిక్షే భవాదే నీలగ్రీవా శ్రీగంధ
తేషాగో సహస్రయోజనేవ ధన్వాన స్వాహా నీలగ్రీవా
శ్రీకంఠాదవగో రుద్రా అపశ్రుతాః ఏషాగో సహస్రయోజనే వసంతాన స్వాహా.
ఏ వృక్షేషు సస్తుంగవాహేలగ్రీవావిలోహితాః తేషాగో సహస్రయోజనేవ ధన్వాన స్వాహా.
ఏ భూతానామిదర్వయో విచకాచక్రవర్తినः ఏషాగో సహస్రయోజనే వసంతాన స్వాహా.
ఏ అన్యేషు విరుద్ధ్యన్యపాత్రేషు భవోదనాశ్వశోజే రుద్రాగభూమ్యాం తేషాగో సహస్రయోజనేవ ధన్వాన స్వాహా.
అస్మిన్మహత్యర్ణవే అంతరిక్షే భవాదే నీలగ్రీవా శ్రీగంధ
తేషాగో సహస్రయోజనేవ ధన్వాన స్వాహా నీలగ్రీవా
శ్రీకంఠాదవగో రుద్రా అపశ్రుతాః ఏషాగో సహస్రయోజనే వసంతాన స్వాహా.
ఏ వృక్షేషు సస్తుంగవాహేలగ్రీవావిలోహితాః తేషాగో సహస్రయోజనేవ ధన్వాన స్వాహా.
ఏ భూతానామిదర్వయో విచకాచక్రవర్తినः ఏషాగో సహస్రయోజనే వసంతాన స్వాహా.
ఏ అన్యేషు విరుద్ధ్యన్యపాత్రేషు భవోదనా.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ఏదైతే కొత్తవలస మండల కేంద్రంలో ఉన్నటువంటి తోటలో ఉత్తరాంధ్రకి ప్రతిష్టాత్మకమైనటువంటి తోటలో దుర్గమ్మ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఈ రోజు ముఖ్యంగా దుర్గమ్మ ఆలయాన్ని అయితే ప్రతిష్టాపించడానికి అయితే ఇక్కడ మనకి దాని మీద స్పందించడానికి ప్రముఖ పంతులు గారైనటువంటి అంపోలు శర్మ గారు ఉన్నారు. అతన్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ దుర్గమ్మ యొక్క ప్రాముఖ్యత గురించి ఈ యొక్క ఆలయ
ఈ తోట నా పేరు అంపూరు ఉమామహేశ్వర శర్మ, నేను దేవాలయ ప్రతిష్టాపకుడు. ఇక్కడ ఏడువాక వెంకటరమణ అన్నతను ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అమ్మవారి తాలూకా ఇరవై ఒక్క సంవత్సరాలు అమ్మవారు సాధన చేసి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు చేయడమే కాకుండా ఒక మామూలుగా ఒక విగ్రహాన్ని పెట్టుకొని పూజాది కార్యక్రమాలు చేసి మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయంగా ఇచ్చేయాలనే ఉద్దేశం మీద ఒక దుర్గ గుడి కడదామా అన్న ఒక ఆలోచన కలగడం, కట్టిన తర్వాత అయితే మీరు నేను ఎక్కువగా దేవాలయాల ప్రతిష్టల కార్యక్రమాలు ఎక్కువ చేయిస్తున్నాను కనుక దేవాలయాల కార్యక్రమాలు చేయించవచ్చునా అంటే నేనే శంకుస్థాపన చేసి అతి తక్కువ సమయంలో ఈ దేవాలయ నిర్మాణం అనేది జరిగింది. ప్రతిష్టాపన కార్యక్రమం కూడా చాలా తొందరగా జరిగింది. ఇంత ప్రతిష్టా కార్యక్రమం అనేది భక్తులందరూ సహాయ సహకారాలతో ఏడువాక వెంకటరమణ దంపతులు ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయడం జరిగింది. ఈరోజు ఇంతమంది భక్తులు అమ్మవారి యొక్క దర్శనాది కార్యక్రమాలు చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం ఈ చండీ హోమాలు చేయడం, అలాగే ఈ చండీ హోమాలకు కూడా కొన్ని వేలాది మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో కూడా ఈ ప్రతిష్టా కార్యక్రమం అయిన తర్వాత ఈ అమ్మవారు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆలయాలని ఇక్కడ విగ్రహాలు ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా ఈ రోజు నుంచి నిత్య పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడం, ఎంతో మంది భక్తులకు ఆదర్శప్రాయంగా ఈ కార్యక్రమాలు అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా నిత్యము ఇక్కడ పూజాది కార్యక్రమాలు, నిత్య పూజలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇది కాకుండా ఆ ప్రతి నెల నెల కూడా చండీ హోమాలు, ఏ రకమైన దోషాలు ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి పూజలు అనేది ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఏర్పాటు అనేది జరిగింది. ఒక యజ్ఞశాల ఇటువంటివన్నీ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ తోటలో దుర్గమ్మ ఆలయ శాశ్వత నిర్మాణ ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమం అనేది ఈ రోజు జరిగింది. ఇది భక్తులందరి సహాయ సహకారాలతో చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా అందంగా చాలా తక్కువ సమయంలో ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ఆ భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఏడు ఏడు ఒక వెంకటరమణ దంపతులతో సహా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గా భవాని.